Audio Jungle.
Welcome to Aditya H nine news. Urkondapeta ఘటనపై ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆగ్రహం. జడ్చర్ల నియోజకవర్గం ఊర్కొండ మండలం ఊర్కొండపేట శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర వివాహిత మహిళపై సామూహిక అత్యాచార ఘటనపై మంగళవారం ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మాట్లాడుతూ మహిళపై ఏడుగురు అఘాయిత్యానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని పోలీసులను ఆదేశించారు. వారు ఏ పార్టీ వారైనా సరే మహిళకు ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేశారు. మహిళా సంక్షేమ అధికారులకు జిల్లా ఎస్పీ గాయక్వాడ్ వైభవ్ రఘునాథ్తో ఎమ్మెల్యే మాట్లాడి కేసు పురోగతి వివరాలు, బాధితురాలు ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. బాధితురాలికి అన్ని రకాల వైద్య సహాయం అందించాలని ఎమ్మెల్యే అధికారులు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి మనం అండగా నిలబడాలి కానీ వాళ్ళ గురించి కానీ వాళ్ళ పేర్లు కానీ మనం బయట పెడితే అది మంచి సంకేతాలు కావు వాళ్ళ కుటుంబ సభ్యులకు అని చెప్పేసి నేను వాళ్ళ పేర్లు కానీ ఏమి మాట్లాడతలేను. ఖచ్చితంగా మా ప్రభుత్వం కూడా అండగా నిలబడతామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా రాక్షసులకు మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాము. నేను కూడా ప్రతి ఒక్కరిని ఒకటే కోరుకుంటున్నాను. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పదే పదే ఖచ్చితంగా రాక్షసులని వదిలే ప్రసక్తి లేదు. ఎవరైనా ఉండదు. కొంతమంది వచ్చి చెప్పినారు, దాంట్లో ఆరు మంది బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇద్దరు బీజేపీ వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి లింక్ అయిన ఆ పార్టీలో ఉండే సభ్యులు వాళ్ళు. అయినా కానీ నేను ఈరోజు ఆ పార్టీ పెద్దలను కానీ ఎవరిని కానీ నేను చిల్లర రాజకీయాలు చేస్తలేను. ఎందుకంటే ఏ రాజకీయ నాయకులైనా కానీ ఆ పార్టీలో ఇలాంటి చేయని చెప్పి మాత్రం ఎవరు చెప్పరు. కానీ ఆ వాళ్ళు ఎవరైతే చేసినారో వాళ్ళు ఏందనేది మీకు చెప్తున్నాను. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇంకా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు, ఎంక్వైరీ కంప్లీట్ కాలేదు. ఖచ్చితంగా ఈ రోజు ఒక మహిళ ఈ రోజు ఇక్కడ ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు ఈ సంఘటన జరిగిందంటే అది కూడా ఈ ప్రాంతంలో ఎంత బాధాకరం అనేది మీకు తెలియజేస్తున్నాను. నేను మీ అందరిని ఒకటే కోరుకుంటున్నాను, ఇలాంటి జరగొద్దంటే ఇలాంటి అన్ని మనం ఆపాల్సిందే. ఈ గాంజాయి కానీ మత్తు మత్తు పదార్థాలు కానీ ఆపాల్సిందే. ప్రతి ఒక్కరిది బాధ్యత, ప్రతి ఒక్కరు కాపాడుకోవాలి. ఇది ఒక్కసారేనే కాదు, ముందు కూడా జరిగిందని చెప్పి కూడా కొంతమంది గ్రామస్తులు నాకు చెప్తున్నారు. ఈరోజు.